Kosigi మండల కేంద్రంలో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పీపీపీ విధానాన్ని రద్దు చేయాలని ఏఐఎస్ఎఫ్ జిల్లా కమిటీ పిలుపు భాగంగా ఏపీ మోడల్ స్కూల్ ప్రధాన రోడ్డుపై ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు ఎస్ ఈరేష్, మండల ఉపాధ్యక్షుడు మల్లికార్జున మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మెడికల్ కళాశాలను ప్రభుత్వం ఆధీనంలో నడుపుతామని, 100 రోజుల్లోనే విద్యార్థులకు శాపంగా మారిన జీవో నెంబర్ 107, 108 రద్దు చేస్తామని హామీ ఇచ్చి తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థులు మోసం చేస్తూ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటూ ప్రభుత్వ మెడికల్ కళాశాలను, భూములను, హాస్పిటల్ను ప్రైవేటు వారికి అప్పజెప్పడం సిగ్గుచేటన్నారు. వెనుకబడిన పశ్చిమ ప్రాంతమైన ఆదోనిలో మెడికల్ కళాశాల రావడం విద్యార్థులు, తల్లిదండ్రులు, ప్రజానికం ఎంతో హర్షం వ్యక్తం చేశామని, ఈ రోజు ఆ కళాశాల 70% పూర్తయి పనులు జరిగాయి. 2025లో ఈ సంవత్సరంలో క్లాసులు నిర్వహిస్తారని ఎంతో ఎదురు చూశారని, అలాంటిది కూటమి ప్రభుత్వం ఆదోని మెడికల్ కళాశాలను కూడా ప్రైవేటు వారికి అప్పచెప్పడం తగుదని మండిపడ్డారు.
సొంత నియోజకవర్గంలో ఉన్న మన నారా లోకేష్ గారు హామీ ఇచ్చారు. ఈరోజు హామీ ఇచ్చిన హామీని నెరవేర్చకపోగా పీపీ విధానాన్ని ప్రైవేట్ లీజుకి ఇవ్వడం ఇది సిగ్గుచేటు అని చెప్పేసి నారా లోకేష్ గారిని హెచ్చరిక జారీ చేస్తున్నాం. అదేవిధంగా ఆదోనిలో మరి వెనుకబడిన పశ్చిమ ప్రాంతమైనటువంటి కోసిగి వివిధ ప్రాంతాలు కూడా ఆదోనిలో మెడికల్ కళాశాల వస్తే హర్షం వ్యక్తం చేయడం జరిగింది. మరి ఈరోజు పీపీ విధానాన్ని తీసుకొచ్చి మెడికల్ కళాశాలని ప్రైవేట్ పరం చేస్తే ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు, పేద బడుగు బలహీన విద్యార్థులు మరి విద్యకు దూరం అవుతారు. మెడికల్ మరి ఎంబీబీఎస్ అనే కోరిక మరి మధ్యలోనే ఆగిపోతుందని చెప్పేసి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి ఈరోజు పీపీ విధానాన్ని అని చెప్పి మెడికల్ కళాశాలను ప్రైవేట్ పరం చేశారు. రానున్న రోజుల్లో కూడా యూనివర్సిటీలను కూడా ప్రైవేట్ పరం చేసే ఆలోచనలో కూడా ఉంటారని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిక జారీ చేస్తూ ఈరోజు శాంతియుతంగానే ఆందోళన చేస్తున్నాం. తక్షణమే పీపీ విధానాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని హెచ్చరిస్తున్నాం. నా పేరు ఈరేష్, ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు.